కూటమి ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు అవుతున్నా ప్రజా సంక్షేమం మరిచి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారని వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి సిబ్యాల విజయ్ భాస్కర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి పల్నాడు యాత్రలో భాగంగా సింగయ్య అనే వ్యక్తి వేరే వాహనం తగిలి పడిపోగా అక్కడ ఉన్న ప్రజలు హాస్పిటల్కు తీసుకెళ్దామని చెప్పగా పోలీసు వారు వద్దు, అంబులెన్స్ కు ఫోన్ చేయమన్నారు. సింగయ్య ఫోన్ ద్వారా తన భార్యకు యోగక్షేమాలు తెలియజేశారన్నారు. అతని మృతిపై సిబిఐ విచారణ జరపాలని ఆయన డిమాండ్ చేశారు.
ప్రజా సంక్షేమ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. నెల్లూరు పోవడానికి అడ్డుకోవడానికి మీకు ఎందుకు అంత ఇది? చంద్రబాబు నాయుడు పోతే ఎవరే కానీ జనాలు రావడం లేదు. జగనన్న వచ్చిన వెంటనే తండోపు తండాలుగా జనాలు, వేల సంఖ్యలో జనాలు వస్తున్నారని జగన్మోహన్ రెడ్డి నెల్లూరు యాత్ర కూడా అడ్డుకోవడం జరిగింది. దాని మీద కోర్టు కూడా పడి జగన్మోహన్ రెడ్డి. అదే ఆయనకు జగన్మోహన్ రెడ్డి ప్రజా సంక్షేమ నేత, ప్రజల్లో తిరిగే నేత, ప్రజల కోసం బతికే ఆయన. ఆయన ప్రజల్లో వెళ్ళనే కన్నా మీరు తిరిగి ఏం చేయాలని ఉన్నారు. మీరు అడిగిన ఆ రోజు చెప్పిన సూపర్ సిక్స్ హామీలే కదా ఇప్పుడు ప్రజలందరూ అడుగుతున్నది, మేమంతా అడుగుతున్నది. ప్రతిపక్షం అంటే ఏంది? ప్రజల గొంతు, ప్రజల తరఫున మా వాయిస్ వినిపించడానికి ప్రతిపక్షం ఉండేది. మరి ప్రతిపక్షాన్ని గొంతు నొక్కి ఏం సాధించాలని తప్పుడు కేసు 140 రోజులు వంశీ గారిని జైల్లో పెట్టారు, నందిగాం సురేష్ని జైల్లో పెట్టారు.
హలో, నమస్తే
ఎప్పుడెప్పుడు ఏ కేసులు, అసలు ఆ కేసుకు వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? పనికి మాలని తీసుకొచ్చి వాళ్ళ పేర్లు రుద్ది వాళ్ళ జైల్లో పెట్టడం ఎంతవరకు న్యాయం?
సార్, నేను మీటింగ్లో ఉన్నాను, 2 మినిట్స్లో కాల్ చేస్తాను.
ఇదే కొనసాగుతుంది. ప్రజలందరూ అన్ని గమనిస్తున్నారు.
వైఎస్ఆర్సి.
తప్పుడు కేసులతో కాలయాపన చేస్తున్నారు, అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు ఎంత మటుకు పరిపాలన చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ ఏ విధంగా మహిళలకు రక్షణ కల్పిస్తున్నాడు అని అంతా తెలుసు. ఎక్కడైనా ఏ మహిళకైనా ఇంతమందికి 6 ఏళ్ల పిల్లలు కూడా రేప్ చేసి చంపేస్తున్నాడు పవన్ కళ్యాణ్ ఎక్కడే నోరు మెరువు. మరి ఆ బుద్ధు 30,000 మంది కిడ్నాప్ అన్నాడు, 60,000 మంది కిడ్నాప్ అన్నాడు పవన్ కళ్యాణ్. నిన్న ఇంతమంది ఆడవాళ్ళకు, పిల్లల కానించి పెద్దల వరకు, ముసలి వాళ్ళ వరకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఆడవాళ్లకు పవన్ కళ్యాణ్ ఎక్కడన్నా నోరు మెదుపుతున్నాడా? పనికి మాల దానికి మదనపల్లికి పోతారు, నూలు గాలివీడు దగ్గర ఇన్స్టిట్యూట్ జరిగితే దానికి వస్తాడు, స్పెషల్ ప్లేట్లు వస్తాడు పవన్ కళ్యాణ్. మరి ఆడవాళ్ళకి ఇంత అన్యాయం జరుగుతుంటే ఎందుకు పోవడం లేదు, ఆయన ఎందుకు ప్రశ్నించడం లేదు? అంటే మీరు ఎన్ని తప్పులన్నా చేయొచ్చు, దాన్ని మాత్రం మీరు ఎక్కడే కానీ ఎక్స్పోజ్ చేయకూడదు.
హైదరాబాద్ మలక్పేట మూస